బహుజన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితో కల్లుగీత కార్మికుల హక్కుల కోసం ప్రభుత్వాలపై పోరాడాలని గౌడ సంఘం రాష్ట్ర నాయకులు తండు సైదులు గౌడ్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్యలు పిలుపునిచ్చారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. బుధవారం 11వ వార్డు కతాలగూడెంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 315వ వర్ధంతి సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సంఘం రాష్ట్ర నాయకుడు తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ 16వ శతాబ్దంలోని బహుజనులందరినీ కలుపుకొని గోల్కొండను ఏలిన చరిత్ర పాపన్నదని అన్నారు. ఆయన స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల చేతివృత్తిదారుల హక్కులకు నష్టం కలిగిస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలపై పోరాటాలు నిర్వహించాలని అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ పార్లమెంటులో ఆమోదించాలని డిమాండ్ చేశారు. కల్లుగీత కార్మికులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్న సేఫ్టీ కిట్లు నామమాత్రమేనన్నారు. కత్తాల్గూడలో కల్లుగీసే కార్మికులకు ఇంతవరకు ఒక్క సేఫ్టీ కిట్టు కూడా రాలేదని అన్నారు. కల్లుగీసే కార్మికులకు ప్రభుత్వం 5 ఎకరాల భూమిని కేటాయించి తాటి ఈత వనాలను పెంచాలని, కల్లుకు ప్రత్యామ్నాయ మార్కెట్ సౌకర్యం కల్పించి కల్లుగీత కార్మికులకు జీవనోపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ నిర్మాణ కమిటీ అధ్యక్షులు పాలకూరి సంతోష్ గౌడ్, ఉపాధ్యక్షుడు పజ్జూరి ప్రదీప్ గౌడ్, కోశాధికారి దండెంపల్లి అనిల్ గౌడ్, మాజీ కౌన్సిలర్ దండెంపల్లి సత్తయ్య, వార్డు గౌడ సంఘం నాయకులు, కల్లుగీత కార్మికులు పజ్జూరి అంజయ్య, దండెంపల్లి మారయ్య, యాదయ్య, పజ్జూరి పరమేష్, పనస చంద్రయ్య, పజ్జూరి అశోక్ గౌడ్, కార్తిక్, పనస దేవేందర్, పాలకూరి శ్రీహరి, పజ్జూరి సత్యనారాయణ, పల్లె నాగేష్, పాలకూరి చిరంజీవి, మాధవోని యాదగిరి, చెవుగోని వెంకన్న, పామనగుండ్ల రాజు, దండెంపల్లి నరసింహ, లక్ష్మణ్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి మరి ఎంతమందిని అనేక రకాల కులాలని ఎంటేసుకొని మరి గోల్కొండ కోట నేరినటువంటి మహావీరుడు. మరి మన అందరం కూడా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలనేసి కోరుకుంటూ మరి ఈరోజు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వర్ధంతి కార్యక్రమం మరి ఘనంగా నిర్వహించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ కౌన్సిలర్ సత్తయ్య గారికి, మరి సిఐటి సోదరుడు మరి సత్తయ్య గౌడ్ గారికి, అదేవిధంగా పరమేష్ గౌడ్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి గౌడన్నలకి, మరి మిగతా గ్రామ ప్రజలందరికీ మరి పేరు పేరున, ముఖ్యంగా మరి కమిటీ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
బహుజన యుద్ధవీరుడు సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కతాలగూడెం 11వ వార్డులో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కలుగిత కార్మికుల సమస్యలకు సంబంధించినటువంటిది ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల మీద కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఈ సొసైటీలకు 5 ఎకరాల భూమి ఇస్తానది అది ఇక్కడ పోయింది. అదేవిధంగా ఈ సేఫ్టీ కిట్లు సంబంధించినటువంటిది ఊరికి ఒకటి రెండు మాత్రమే ఇస్తారు. కతాలగూడెంలో అసలు ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇక్కడ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఈ బీసీ సంబంధించిన రిజర్వేషన్ బిల్లును కూడా పాస్ చేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే పార్లమెంట్లో ఆమోదించే విధంగా తీసుకోవాలి.
అలాగే సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతిని పురస్కరించుకుని బుధవారం క్లాక్ టవర్ సెంటర్లోని మహాత్మా జ్యోతి బాపులే విగ్రహం వద్ద తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు చిలకరాజు సతీష్ కుమార్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు కూడా ప్రధానమంత్రి ద్వారా దాన్ని 42% ఇంప్లిమెంట్ చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయాలని కోరుతూ ఈ సందర్భంగా కొనియాడుతా ఉన్నాం. అదేవిధంగా మరోమారు పాపన్న గౌడ్ గారికి జోహార్లు అర్పిస్తున్నాం.
రోజు నల్గొండ జిల్లా క్లాక్ టవర్ సెంటర్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 315వ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణని ఏలిన మహాఘనత మహా గౌడు నేత అండ్ సర్దార్ పాపాయి అన్న గౌడు గోల్కొండ కోటని రాజధానిగా చేసుకొని తెలంగాణ మొత్తాన్ని ఆక్రమించడం జరిగింది. ఆ రోజు సర్దార్ పాపయ్య అన్న స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ఉన్న గౌడ సంఘాలు కానీ గౌడ్లు కానీ ముందుకు పోతూ రాజకీయంగా కావాల్సిన 42% పర్సెంట్ని సాధించాలని ఈ విధంగా మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా తెలియజేస్తున్నారు.
అదేవిధంగా సిపిఎం కార్యాలయంలో సైతం సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి సందర్భంగా వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చేతి వృత్తిదారుల జిల్లా కన్వీనర్ గంజి మురళీధర్ మాట్లాడుతూ ఒక సామాన్య కల్లుగీత కార్మిక కుటుంబంలో పుట్టిన సర్వాయి పాపన్న సమాజం బావుండాలని కోరుకున్నాడని తెలిపారు. అందుకు సిద్ధమై కల్లుగీసే కత్తిని పక్కన పెట్టి ఖడ్గం చేతపట్టి మొఘలు సైన్యంపై తిరగబడి విజయం సాధించి మంచి పాలన అందించాడన్నారు. అందుకే వారి స్ఫూర్తితో నేడు సమాజంలో అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు. భారత రాజ్యాంగంలో చెప్పినట్టుగా ఆర్థిక, సామాజిక, రాజకీయ సమానత్వంకై ఉద్యమించాలని పిలుపునిచ్చారు. కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కొండా వెంకన్న మాట్లాడుతూ పాపన్న గురించి నేటి తరానికి చెప్పడంతో పాటు కష్టజీవుల తరపున నిలబడి పోరాటం చేయడమే వారికి నిజమైన నివాళి అన్నారు. అదానీ, అంబానీ లాంటి కొద్దిమంది ధనవంతుల చేతుల్లో సంపద పోగుపడుతుందని, అందుకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం పూర్తిగా వారికి ఊడిగం చేస్తుందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర శాసనసభలో చేసిన తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో గీత కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, లేని పక్షంలో సర్వాయి పాపన్న, కంటమయ్య, రేణుక ఎల్లమ్మల స్ఫూర్తితో ఉద్యమానికి సిద్ధమవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి కొండ అనురాధ, జిల్లా సహాయ కార్యదర్శి బొల్లు రవీంద్రకుమార్, సిఐటియు మండల కన్వీనర్ పోలే సత్యనారాయణ, కుర్తాల భూపాల్, శివ, నరసింహ, అంజయ్య, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం సర్వాయి పాపన్న గారి ఆశయాలను సాధిస్తాం. సర్వాయి పాపన్న గారు జోహార్, సర్వాయి పాపన్న గారికి జోహార్. సర్దార్
సర్దార్ సర్వాయి పాపన్నది విగ్రహం పెట్టాలని మేము గతంలో ఎన్నోసార్లు ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, మంత్రులకు ఇచ్చినాం, కలెక్టర్లకు ఇచ్చినాం. ఇచ్చిన వాళ్ళంతా మారుతురు. కానీ మా గీతా కార్మికులకు ఇచ్చిన ఇది ఆ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టడానికి మేము మునుగోడు రోడ్లో ఒకటి మేము ఒక జాగా చూపెట్టినాం. అదేవిధంగా కాకుంటే పానగల్లు మ్యూజియంగా కట్ట మీద కూడా చేయాలని కూడా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని గత కలెక్టర్ గారు కూడా ఇచ్చినాం. రేపు సోమవారం నాడు కూడా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టాలని కూడా మన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మేము రేపు కలవడానికి కూడా వెళ్తున్నాం. సర్దార్ సర్వాయి పాపన్నది ఈరోజు జనగాం జిల్లా పేరు కూడా పెట్టినందుకు కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న వారసత్వంగానే మేమంతా కూడా మాకు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కూడా దాని మీద ప్రత్యేకంగా మేము ఉద్యమం చేస్తామని కూడా ఈ తరుణంలో తెలియజేస్తా ఉన్నాం.
300 సంవత్సరాల క్రితం అట్టడి వర్గాల నుండి అప్పుడు ఆ కులం అంటే తెలియదు, మతం అంటే తెలియదు. ఆనాడు గీత కార్మికులుగా ఉండి ఆ రోజు సైనికులు ఆ కళ్ళు గీసే కార్మికులతోటి ఆ కళ్ళు గీసే కార్మికులు ఆ తాగిన తర్వాత పైసలు కూడా పోవటం చేయటం అనేది జరిగింది. ఆనాడు సర్వాయి పాపన్న గ్రహించి అరే ఎట్టి ఎన్నాళ్ళు ఎట్టి చేయాలి ఏం కథ అనేది ఆయన తిరుగుబాటు చేసి ఆ డబ్బులు ఇవ్వాలి చేయాలి అనే పద్ధతిలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆయన సర్వాయి పాపన్న ఢిల్లీ కోట మీద జెండా ఎగరేయటం, అదేవిధంగా భువనగిరిలో జెండా ఎగరేయటం, ఆయన కనీసంగా 300 సంవత్సరాలు ఒక పెద్ద ఉద్యమాలు నడిపి సర్వాయి పాపన్న ఆయన ప్రచారం ఇవాళ సర్వాయి పాపన్న అడుగులేసారు. ఇవాళ సర్వాయి పాపన్న మొత్తం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, సరే ఆయన కిలాసపురంలో ఆ జనగామ మండలం జిల్లా కిలాసపురంలో జన్మించి అక్కడ పెద్ద కోట కూడా నిర్మించడం, కోట జిల్లా వస్తే కోట కూడా రిపేర్ చేయాలని.
జనగాం జిల్లాకి రఘునాథ్ మండలంలోని కిలాషపూర్ గ్రామంలో నాసగోని దర్శన్ గౌడ్ గారికి సర్వమ్మ గారికి ఒకడే కుమారుడై పాపన్న గారు జన్మించారు. 1650 ఆగస్టు 18వ తేదీ నాడు జన్మించారు. తను చిన్నప్పటి నుంచే పశువులను కాస్తూ ఆనాడు ఉన్న రాజకీయాల్ని, ఆర్థికల్ని, సాంఘిక సంస్థలన్నిటిని పరిశీలిస్తుండేది. అంటే ఆనాడు పశువు ఇవి తాళ్ళెక్కే వాళ్ళ దగ్గరికి వచ్చి ఆనాడు ఉన్న రాజులు కళ్ళు తాగి పైసలు ఇవ్వకుండా పోయే వాళ్ళని గమనించి అది కరెక్ట్ కాదని వాళ్ళతోటి పోరాటం చేసి కిస్తు కూడా వసూలు చేయడం జరిగింది. అలాగే తను ఒకరినొకరు 12,000 మంది సైనికులతోటి గోల్కొండ కోటను విజయం సాధించాడు.
అలాగే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి కార్యక్రమాన్ని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఎంతో మందికి ఆదర్శవంతుడని, అనేక సంవత్సరాల కింద ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి నవాబులను ఎదిరించి పోరాడి గోల్కొండ ఖిల్లాను కైవసం చేసుకున్న గొప్ప త్యాగధనుడు అని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగించాలని యువతరం ముందుకు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు పాలకూరి రవిగౌడ్, జక్కల రాజు యాదవ్, జిల్లా పార్టీ నాయకులు, వివిధ మోర్చాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా నాయకులందరం కలిసి నిర్వహించుకున్నాం. మరి అనేక సంవత్సరాల క్రితం ఈ యొక్క దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి నిజాం నవాబునే ఎదుర్కొని 8 నెలల పాటు గోల్కొండ కిల్లాను ఏలినటువంటి గొప్ప బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. మరి వారి యొక్క ఆశయాలను సాగించడానికి యువత అందరూ ముందుకు రావాలి. ఈ దేశ రక్షణ కోసం, ధర్మ రక్షణ కోసం అందరూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆశయాలను, వారి యొక్క సిద్ధాంతాలను తీసుకొని ధర్మరక్షణ స్థాపన కోసం నడుం బిగించి పోరాడాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.